నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు దేశంలోనే పాపులర్ పీపుల్ అన్న లేటెస్ట్ లిస్ట్లో అగ్రభాగాన ఉన్నారు. 4 నెలల క్రితం వరకు కూడా ఆయన రేవంత్ రెడ్డి తెలంగాణ పీసీసీ చీఫ్గా తెలంగాణలో కొనసాగారు. మరోవైపు ఆయన అప్పటికే ఒకసారి ఎమ్మెల్సీ, 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి ఎంపీగా కూడా కొనసాగుతున్నటువంటి సందర్భంగా ఆయన మంత్రి పదవులు కూడా నిర్వహించలేదు, ఏకంగా ముఖ్యమంత్రి అయ్యారు తెలంగాణ రాష్ట్రానికి. అయితే ఆయన బీఆర్ఎస్ను ఢీకొని కాంగ్రెస్ను మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఎవరిదైనా ఉంది అంటే అది రేవంత్ రెడ్డి అని చెప్పాలి. దాంతో ప్రజాభిప్రాయాన్ని తనకు అనుకూలంగా మార్చుకున్నారు రేవంత్ రెడ్డి. తెలంగాణకు సీఎం అయ్యారు. తెలంగాణకు కేసీఆర్ తర్వాత సీఎం అయిన రెండో వారుగా కూడా ఖచ్చితంగా ఇవాళ రేవంత్ రెడ్డి గుర్తింపు పొందారు. అంతేకాదు, 55 ఏళ్ల వయసులో సీఎం అయి యంగెస్ట్ చీఫ్ మినిస్టర్గా కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గుర్తింపు పొందినటువంటి పరిస్థితి. ఈ విధంగా దేశమంతా రేవంత్ రెడ్డిని చూసేలా ఇవాళ ఆయన అందరినీ తన వైపు తిప్పుకున్నారు రేవంత్ రెడ్డి. గత 4 నెలల పాలనలో రేవంత్ రెడ్డి దూకుడుగా కనిపిస్తూ ఉన్నారు. ఆయన ప్రసంగాలైనా బీఆర్ఎస్ మీద చేస్తున్నటువంటి విమర్శలు, ఓవైపు బీజేపీ టార్గెట్గా ఉన్న తెలంగాణలో ఆయన పార్టీని మొత్తం కట్టడి చేస్తున్నటువంటి వైనాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కొంత జాతీయ స్థాయిలో హైలైట్ అవుతూ వస్తున్నాయి. ఇదిలా ఉంటే రేవంత్ రెడ్డి మంచి మాటకారని కూడా ఖచ్చితంగా చెప్పాలి. అంతేకాదు, రాజకీయ వ్యూహ చాతుర్యం ఉన్నటువంటి గొప్ప నేత. దాంతోపాటుగా ఆయన మాటకు మాట ఇచ్చే వైఖరి, మరోవైపు ఆయన సమయస్ఫూర్తి, ఇవన్నీ కూడా క్రెడిట్గానే ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి నిలుస్తాయని చెప్పాలి. సో ఇక పలు సంచలన స్టేట్మెంట్స్ కూడా రేవంత్ రెడ్డి ఇస్తూ మీడియాలో ఎప్పటికప్పుడు కొంత స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తూ ఉంటున్నారు. అంతేకాదు, మీడియాలో తన స్పేస్ ఎప్పుడు తగ్గకుండా చూసుకుంటారు రేవంత్ రెడ్డి. ఇట్లాంటి నేపథ్యాల్లో ఆయనను మరింత పెంచేలా కూడా రెండు ప్రధాన పార్టీలు ఆయనను టార్గెట్ చేయడం వల్ల కూడా నేషనల్ వైడ్గా ఆయన పేరు ప్రధానంగా ఇవాళ మారుమోగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ ఎక్కడ కూడా ఆయనను అసలు విడిచిపెట్టడం లేదు. ఆయననే టార్గెట్ చేస్తూ ఇవాళ విమర్శలు ఎక్కువ పెడుతున్నాయి. బీజేపీకి చెందినటువంటి అగ్రనేతలు మోడీ, అమిత్ షా వంటి వారు కూడా రేవంత్ రెడ్డి మీద బాణాలు ఎక్కువ పెడుతున్నారు. అదే టైంలో రేవంత్ రెడ్డి కూడా కొంత సమయస్ఫూర్తితో వాటిని తిప్పి కొడుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం రాజకీయాల్లో నెలకొన్నటువంటి నేపథ్యం. ఇక బీజేపీ సౌత్లో ఉన్నటువంటి తెలంగాణ మీద కూడా చూపు ప్రధానంగా ఉంది. దాంతో బీజేపీ వర్సెస్ రేవంత్ రెడ్డిగా కూడా ఇవాళ జాతీయ స్థాయిలో ప్రతి విషయం హైలైట్ అవుతోంది. ఇక సౌత్ ఇండియాలో రెండు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఓవైపు కర్ణాటక, మరోవైపు తెలంగాణ. అందులోనూ తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్కి అధికారం తెచ్చినటువంటి సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి కొంత ఇండియా కూటమి కూడా రేవంత్ రెడ్డి మీద ఫోకస్ చేస్తూ ఉంది. ఇక కేసీఆర్ వంటి బాహుబలిని మాజీ సీఎం చేయడం కూడా అంత చిన్న విషయం కాదని చెప్పాలి. సో ఇక జాతీయ స్థాయిలో ఒక వెలుగు వెలిగినటువంటి కేసీఆర్ కన్న కలలు కూడా ఇవాళ నీరుగారిపోతున్నాయి. దాంతో కేసీఆర్ మీద ఉన్నటువంటి అటెన్షన్ మొత్తం వారంతా కూడా ఇవాళ తన ప్రత్యర్థిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని ఫాలో అవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. ఈ మొత్తం వ్యవహారంలో రేవంత్ రెడ్డి ఇప్పుడు జాతీయ స్థాయిలో పూర్తి స్థాయిలో పాపులర్ అయ్యారు. దేశంలోనే పాపులర్ పీపుల్గా ఎవరు అన్న లేటెస్ట్ లిస్ట్లో తీస్తే అందులో రేవంత్ రెడ్డి 36వ స్థానం దక్కింది. అదే ఏపీ సీఎం జగన్కు 52వ స్థానం దక్కింది. చాలామంది ప్రముఖులు 50 స్థానంపై దాటి ఉండటం విశేషం. సో మరి రేవంత్ రెడ్డికి ఇది ఎలా సాధ్యమైంది, ఆయన నెంబర్ ఎందుకు ఇంత ముందుకు వచ్చిందని ఆలోచిస్తే ఖచ్చితంగా ఆయన ఢీకొంటున్నది మాత్రం మామూలు వ్యక్తులతో కాదు, వ్యవస్థలతో కాదని కూడా అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి బిగ్ టాస్క్ని ఫేస్ చేస్తూ అందులో ఆయన ఎదుర్కొన్నప్పుడు ఎప్పటికప్పుడు సక్సెస్ అవుతూ మోడీకి అమిత్ షా కూడా మింగుడు పడనటువంటి విధంగా తెలంగాణ రాజకీయం ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యం. అలా చేయడంలో కాంగ్రెస్ సీఎంగా రేవంత్ రెడ్డి చాలా కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీంతో పాటుగా రేవంత్ రెడ్డి ఈరోజు పాపులర్ అయ్యారు, ఆయన పేరు నేషనల్ వైడ్లో మారుమోగుతోంది అని అంటున్నారు. అంటే ఖచ్చితంగా ఆ విధంగా రేవంత్ రెడ్డి మీద ఎప్పటికప్పుడు విమర్శలు చేస్తూ ఆయనను మరింతగా పాపులర్ చేయడంలో ఓవైపు బీజేపీ, బీఆర్ఎస్ తమ వంతు పాత్ర విజయవంతంగా పోషిస్తున్నారని కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద ఇవాళ రేవంత్ రెడ్డిని రెండు పార్టీలు కలిసి దేశవ్యాప్తంగా హీరోని చేస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.